హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. ఏంటి ఇది మట్టి పాత్ర చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఇప్పుడు ఇది seasoning ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది మనం వాటర్లో ఒకరోజు మొత్తం నానబెట్టాలి. అప్పుడైతేనే వాటర్ పీల్చుకొని చాలా చక్కగా వస్తుంది. తర్వాత వాటర్లోకించి తీసిన తర్వాత స్టవ్ ముట్టించి అది డైరెక్ట్ స్టవ్ మీద వాటర్ ఏమీ వేయకుండా పెట్టొద్దు. తర్వాత మనం గంజి వాటర్ ఉంటాయి కదా, బియ్యం కడిగిన వాటర్ అయినా లేకపోతే అన్నం వంచిన వాటర్ అయినా ఇలా ఆ ప్యాన్లో వేసుకొని ఉడికించుకోవాలండి. చూసారా, ఇలా చుట్టూరా అనుకుంటూ మనం బాయిల్ చేసుకోవాలి. మనకి గంజి వాటర్ ఏంటంటే ఇలా మట్టి పాత్రలకి మంచి seasoning అండి. మనం ఏదైనా చేసుకున్నప్పుడు చపాతీ చేసుకున్న రోటీ చేసుకున్నా మంచిగా వస్తాయి. మనం ఒక్కసారి చేసి పెట్టుకుంటే సరిపోతుంది. మనం ఇలా ఏం చేయకుండా డైరెక్ట్ స్టవ్ మీద పెట్టేసుకొని చేసామంటే అది పట్టుమని పగిలిపోతుంది. అలా చేయకుండా ఇలా చేయండి, ఎన్ని రోజులైనా పడకు పాడవకుండా ఉంటుంది. చూసారా, ఇలా బాయిల్ అయిన తర్వాత అప్పుడు వాష్ చేసుకోవాలి. మొత్తం స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోవాలండి. ఇది ఫ్రెష్ what fresh స్క్రబ్బర్తో మాత్రమే క్లీన్ చేసుకోవాలి. మనం సబ్బు యూస్ చేసిన స్క్రబ్బర్, మనం అంట్లు తోమిన స్క్రబ్బర్ ఉంటుంది కదా, అది పెట్టుకుంటే మాత్రం మొత్తం సబ్బు సబ్బు అయిపోతుంది. అలా ఫస్ట్ సబ్బుతో కాకుండా ఇలా కొత్త స్క్రబ్బర్తో క్లీన్ చేసుకుంటేనే బాగుంటుంది. చూసారా, ఇలా కొత్త స్క్రబ్బర్తో యూజ్ చేసుకోవాలి. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఒకసారి వాష్ చేసుకోవాలి. మనం రైస్ వాటర్లో ఉడికించాం కాబట్టి మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆరినాక మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకోవాలి. చూసారా, మనం డైరెక్ట్ వాటర్లో కడిగి పెట్టుకోవచ్చు అని అంటారు కానీ అసలు అది మంచిగా రాదండి. ఎందుకంటే ఖచ్చితంగా ఆ హీట్కి ప్యాన్ అనేది మట్టి పాత్ర అనేది పగిలిపోతుంది, చిరకలు లాగా అయిపోతుంది. అలా చేయకుండా ఇలా ట్రై చేయండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఫస్ట్ ఫస్ట్ మనము వాటర్లో ఉడికించిన తర్వాత డైరెక్ట్గా అందులో చపాతీ కానీ దోశ కానీ వేయకుండా ఇలా ఫస్ట్ ఆయిల్ వేసి ఆనియన్ పొట్టు ఉంటుంది కదా, దాంతో మొత్తం seasoning చేసుకోవాలి. ఇలా మొత్తం seasoning చేసుకుంటేనే అప్పుడు మనకి చపాతీ అయినా దోశ అయినా కరెక్ట్గా వస్తాయి. దోశ చేసినప్పుడు ఒక్కటి పాడైనా మళ్ళీ నెక్స్ట్ అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారా, ఇలా మొత్తం అంటేలాగా మొత్తం చుట్టూరా క్లీన్ చేసుకోవాలి ఆయిల్ తోటి.
మనకి ఆనియన్స్ పొట్టు ఉంటుంది కదా, దాంతో మొత్తం ఇలా చేసుకున్న తర్వాత ఇలా బ్రౌన్ కలర్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ఇలా అయిన తర్వాత ఒకసారి క్లాత్ పెట్టి మొత్తం తుడిచేసుకొని మనకి ఇంకా చపాతీ చపాతీ అయినా దోశ ఏది చేసుకోవాలన్నా రెడీ అయిపోయినట్టే ప్యాన్. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఫస్ట్ మీకు చపాతీ పుల్కా చేసి చూపిస్తాను, ఎంత చక్కగా వస్తుందో చూపిస్తాను చూడండి. మనం చపాతీ చేసుకుంటాం కదా, అది ఆయిల్ he పెంక హీట్ అయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. అది హీట్ కాకముందుకే వేసుకుంటే అతుకబోతుంది. ఇలా కాకుండా మనకు మంచిగా హీట్ అయిన తర్వాత వేసుకుంటే ఎంత చక్కగా వస్తున్నాయో చూసారా. మనకి స్టవ్ మీద చేయముందుకనే మంచి పెంక మీదనే ఎంత బాగా పొంగుతున్నాయో చూసారా. ఇలా హెల్తీగా మట్టి పాత్రలో చేసుకొని తింటే ఎంత బాగుంటాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. చూసారా ఎంత చక్కగా పొంగిందో. ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. మనకి సీజనింగ్ అంటే మట్టి పాత్రలు ఎంత ఈజీగా చేసుకోవచ్చు కదా. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.